మన ఈ వ్యవస్థనే తిట్టినట్టుగా నేను సభ్యతగా సంసారం పెట్టిన ఈ కాపీని మేము హ్యూమన్ రైట్స్ కూడా పంపిస్తున్నాం సార్.
సార్, నేను మా సబ్జెక్ట్ బ్రతికినందుకు హింస నాకు. 2007లో మా బాబు మ్యారేజ్ చేసాము. అప్పటి నుంచి కూడా ఎన్నో విధాలుగా మమ్మల్ని టార్చర్ పెడుతున్నారు. 2009లో నేను క్యాన్సర్కి గురయ్యాను. అప్పటి నుండి కూడా వాళ్ళ అమ్మాయి కోడలుగా ఉండి నన్ను ఎన్నో విధాలుగా హింసించింది. అన్నం కొంచెం అన్నం చేయమ్మని అంటే అది మాడి మసిపోకులు చేసి చేసింది.
వాళ్ళ ఆ అమ్మాయి వాళ్ళ అమ్మగారు మమ్మల్ని అరెస్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ అమ్మగారు రాజకీయాల్లో తిరుగుతారు పొలిటికల్గా, మమ్మల్ని వాళ్ళ రాజకీయ అండదండలు ఉన్నాయని చెప్పేసి బెదిరిస్తూ ఉన్నారు. టీకెట్ ప్రేమకుమారి అని ఆవిడ పేరు, ఆ అమ్మాయి పేరు అరుణ. మమ్మల్ని ఆ జనాల్ని పోలీసులు వచ్చి చాలా గొడవ చేసింది. 3 రోజుల నుంచి 4 రోజుల నుంచి మనం స్టేషన్లో తిరుగుతున్నామండి. సిఐ గారిని కూడా వాళ్ళు బెదిరిస్తూ ఉన్నారు, ఆయన్ని కూడా లెక్క చేయట్లేదు. ఆయన ఎదురుగానే తమ్ముడిని కొట్టారు, చెప్పుతో కొట్టింది అమ్మాయి. అలాగే వాళ్ళ అమ్మగారు అయితే నా మీద తిరగబడడానికి కొట్టారు. ఏమనలేక నోరు మూసుకొని కూర్చున్నామండి. స్టేషన్లో కూడా తిరగబడితే మాకు ఇంకెక్కడ న్యాయం జరుగుతుందో మేము అర్థం కావట్లేదండి. పోలీసు అధికారుల ముందే మమ్మల్ని చేంజ్ చేసుకుంటా ఉంటే మీ ఎవరికి చెప్పుకోమని చెప్పండి. అందుకనే మీడియా ముందుకు మేము ఈ రోజున వచ్చాం. మాకు కేవలం 498 అనే చట్టాన్ని అడ్డు పెట్టుకొని వాళ్ళు మమ్మల్ని జైలుకు పంపిస్తాము, మిమ్మల్ని చెప్పకూడదు తినిపిస్తాము అని బెదిరిస్తున్నారు. మేము ఎన్నోసార్లు మేము పెద్ద మనుషులు పంపించాం, మేము కూడా వెళ్ళాం, రండి మాట్లాడుకుందామంటే మేము మా ఇష్టం మేము చెప్తాము, మా పెద్ద మనుషులతో మాట్లాడతాం అని చెప్పేసి 1 year క్రితం అన్నారు, కానీ రాలేదు. ఈరోజు మేము ఏదో ఎక్కడికో పారిపోయినట్టు, మా తమ్ముడు ఇక్కడే ఉంటున్నాడు, వైజాగ్లోనే రిపోర్ట్ ఫోటోగ్రాఫర్ పనిచేస్తున్నాడు, ఎక్కడికో పారిపోయిన అబ్స్కాండ్ అయినట్టు చెప్తా ఉన్నారు. మేము ఇక్కడే ఉన్నాం సార్. మమ్మల్ని బెదిరింపులు చేసి స్టేషన్లో కూడా హ్యాండ్లింగ్ చేసుకున్నంత స్థితి వాళ్ళు తీసుకొచ్చారు. కేవలం అధిక రాజకీయ అండదండలు ఉన్నాయని బెదిరిస్తా ఉన్నారు. దయచేసి మీడియా మిత్రులు మాకు న్యాయం చేయించాలి.